Poornima collection మీకోసం వచ్చేసి beautiful pure pure most trending designs తోటి do ముంగడోలా శారీస్ అండి. వితౌట్ బ్లౌజ్ అండ్ మిస్ప్రింట్ మిస్టేక్స్ వస్తాయి. మీరు ఓన్లీ ప్రైజే చూడకండి, క్వాలిటీ కూడా చూసుకోండి. నాకు ఎందుకంటే టూ లైఫ్స్ నుంచి అప్పటికప్పుడు క్రియేట్ చేసేసి అకౌంట్ని అప్పుడు మెసేజ్ పెడుతున్నారు ప్రైస్ ఎక్కువ అట్లా అని. లేదండి, మీరు ఎవరైనా సరే ప్రైస్ కాదండి, ఓన్లీ ఫ్యాబ్రిక్ కూడా చూడండి. నేను ఇవి అంతకుముందు మిస్టేక్ లేకుండా కూడా త్రిబుల్ నైన్ అమ్మాను. ఆ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా తేడా ఉంది. ఇది బాగా లైట్ వెయిట్ ఉండి బాగా షైన్ అయితే అవుతుంది. క్వాలిటీని బట్టే ప్రైజెస్ ఉంటాయి. అస్సలు మిస్ చేసుకోకండి అండి. మిస్టేక్ ఉంది, మిస్టేక్ని బట్టి నేను ప్రైస్ అయితే చెప్తాను. ప్రైస్తో ఉన్న స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి అండి. ఖచ్చితంగా అవైలబుల్ ఉన్న వాళ్ళే, వాంటింగ్ ఉన్న వాళ్ళే పే చేయ అదే అడగండి అండి. ఓకేనా? మధ్యాహ్నం లైవ్లో కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. మీకు రీచ్ అయ్యాక మంచి రివ్యూ ఇస్తారైతే నాకు మంచి నమ్మకం ఉంది.
రివ్యూ అయితే ఖచ్చితంగా
ఇదిగోండి, పైన కింద ఈ మాదిరిగా బార్డర్ వస్తుంది. సెల్ఫ్ సెల్ఫ్ ఫ్లవర్ డిజైన్ ఉందండి. చెక్స్ మధ్యలో వైట్ లైట్ కలర్ కనిపిస్తుంది కదా, అదంతా డిజైన్ వస్తుంది సెల్ఫ్గా. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. కుచ్చులు దోపుకునేదాకా పైన కూడా ఈ ప్రింట్ వచ్చిందండి. ఇంకా కుచ్చులు దోపుకునే ఏరియాలో మాత్రం స్మాల్ బార్డర్, వీవింగ్ బార్డర్ ఒక్కటే ఉంది. ఎక్కడన్నా ఒకదానికి బ్లౌజులు వచ్చినాయండి. దీనికైతే బ్లౌజ్ కూడా ఉంది. నో మిస్టేక్ అండి. ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ మోంగడోలా వస్తుందండి. ప్యూర్ ఉంది. ఇవే మనం లాస్ట్ టైం బ్లౌజ్ ఉండి మిస్టేక్స్లో వచ్చినప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ అలా పెట్టినటువంటి శారీస్ అండి. ఎందుకంటే లాస్ట్ టైం మేము త్రిబుల్ నైన్ అమ్మున్నాము ముంగడోలాస్ వితౌట్ బ్లౌజులు. ఈసారి మిస్టేక్ వచ్చిన ప్రైస్ పెడుతున్నాము అంటే అర్థం చేసుకోండి. ఇదిగోండి, పళ్ళులో వచ్చేసి చిన్న మిస్టేక్ అయితే ఉందండి. ఈ చిన్న మిస్టేక్ ఉంది. పైన స్మాల్ బోర్డర్ వస్తుంది.
మిస్టేక్స్ క్లారిటీగా చూసుకోమని కింద బార్డర్ కూడా బాగా చూపించాను.
క్లియర్గా చూసుకోండి అండి. ఎవరు ఎంత బిజీగా ఉన్నా కానీ మీకు నచ్చిన శారీ దగ్గర ఒక నిమిషం ఆగి ఏ మిస్టేక్ చూపిస్తున్నాం, మిస్టేకా మిస్ప్రింటా ఏం చూపిస్తున్నామో క్లియర్గా చూసుకోండి.
బార్డర్
మేము చూపించిందే కదా, అంతా ఇంత ఏదన్నా చిన్నది మిస్ అయితే మాత్రం అడ్జస్ట్ ఉంటే, పెద్దవి ఉంటే కనుక మేము కన్సిడర్ చేస్తాము. అసలు అందులో పెద్దవి అయితే కనిపించకుండా కూడా ఉండవండి. చాలా బాగా వచ్చింది చూడండి. ఏ పాయిల్ ప్రింట్ కాదండి, అంతా వీవింగే, జరీ వీవింగేనండి.
జరీ వీవింగ్.
పళ్ళులో ఆ చిన్న మిస్టేకేను. ఆ చిన్న మిస్టేక్ అండి. లెవెన్ హండ్రెడ్ రూపీస్కి అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి.
వైలెట్ అంత తగలదండి.
దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది. అంతే, ఇంకా రెండింటికే రెండింటికి వచ్చింది బ్లౌజ్. బ్లాక్ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. అజ్రక్ ప్రింట్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్గా మంచి షైన్ ఉందండి. అదే మేము త్రిబుల్ నైన్ పెట్టిన శారీ ఏంటంటే కొంచెం రఫ్ ఉంది, షైనింగ్ తక్కువ ఉంది అంతే.
షైనింగ్ కూడా తేడా ఉంది.
అది మరీ తక్కువ రకం అని కాదు,
క్వాలిటీ అయితే తేడా ఉంది.
క్వాలిటీ అయితే తేడా ఉంది. ఓకేనా? అజ్రక్ ప్రింట్స్ వచ్చింది, నో మిస్టేక్ అండి. మంచి బ్లూ బ్లాక్ శారీ, బ్లౌజ్ కూడా వచ్చింది. ఫోర్టీ ఇదిగోండి చిన్న మిస్టేక్ అయితే ఉందండి. థర్టీన్ డబల్ నైన్కి అయితే వచ్చేస్తుంది. చిన్న మిస్టేక్ అండి.
స్ట్రైట్ కుట్టేనండి, అసలు కనపడదు.
థర్టీన్ డబల్ నైన్కి అయితే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి. కలెక్షన్ వచ్చేసి చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అసలు ప్యూర్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ శారీ అండి. మధ్యాహ్నంలో చాలా బాగా సపోర్ట్ చేశారు, చాలా హ్యాపీగా ఉంది. నేను ట్రై చేసేసి లేకపోతే రిటర్న్ చేద్దాం అన్నట్టు అనుకున్నాను. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా చూడండి కొంగలతో వచ్చేసింది డిజైన్. శారీ అంతా డాట్ డాట్స్ అదంతా వీవింగ్ ఏనండి, పాయిల్ ప్రింట్ కాదు. చాలా లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, సాఫ్ట్గా తగులుతుంది, షైనింగ్ ఉంది. ఓకేనా? గ్రే కలర్కి మంచిగా పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి బోర్డర్. చాలా హైలైట్ అయింది. మీరు అలా పింక్ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నా కానీ బాగుంటుంది. ఇలాగ డిజైన్స్ బ్లౌజులు కూడా మీరు మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళాలంటే నెంబర్ ఆఫ్ పీసెస్ ఇట్లాంటివి అట్లాంటివి ఉంటూనే ఉంటున్నాయి. మీ దగ్గర ఉన్నవైనా ట్రై చేయొచ్చండి. వితౌట్ బ్లౌజ్ నో మిస్టేక్ అండి.
Twelve hundred rupees.
Twelve hundred రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. చాలా బాగా షైన్ ఉందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీని బట్టే ప్రైజెస్ ఉంటాయి. ఎందుకు ఇంతసార్లు చెప్తున్నానంటే లాస్ట్ టైం త్రిబుల్ నైన్ పెట్టారు కదా, ఇప్పుడు ప్రైస్ ఎందుకు తేడా అనే అనే క్వశ్చన్ వస్తుంది ఎవరికైనా. త్రిబుల్ నైన్ నేనే అమ్మున్నానండి. ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టాను అంటే క్వాలిటీని బట్టి మాకు ప్రైస్ తే తేడాలు పడతాయి, అందుకనే పెట్టాను. అదొకటి అర్థం చేసుకుంటే ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి వైట్ కలర్ అండి.
చాలా మంది క్రీమ్ కలర్ అడిగారండి అసలు మధ్యాహ్నం.
ఇదిగోండి చిట్పల్లి వస్తుంది. పైన కింద మెంతి ఎల్లోతో ఇలాగ చూడండి ప్రింట్స్ చాలా బాగున్నాయండి. రాజుల ప్రింట్లు వచ్చినాయి, ఏనుగుల మీద వెళ్తున్నట్లుగా, అమ్మాయిలు బొమ్మలు ఎత్తుకొని వెళ్తున్నట్లుగా అలాగా. లైట్గా ఇక్కడ కొంచెం మిస్ప్రింట్ వచ్చింది,
పళ్ళు ప్లీటింగ్స్లోకే ఉంటుందండి. మిస్ప్రింట్ ఏముంది, డిజైనే అంత కదా.
లైట్గా ఉందిలే, కాదు కాదు లైట్గా ఇక్కడ మిస్ప్రింట్ ఉంది. అది కూడా మీకు ఫ్రంట్ ప్లేట్స్లోకే వెళ్తుందండి. రెండు చోట్ల లైట్గా ఉంది. శారీలో అక్కడక్కడ అలా తగులుతుందండి. ఇదిగోండి లైట్గా అక్కడక్కడ తగులుతుంది ఇలాగ మిస్ప్రింట్.
డిజైన్ అండి ఇది, ఇది ఇలానే కదా.
డిజైన్ కాదు పట్టుకు, నో మిస్టేక్ అండి. లెవెన్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఆ మిస్టేక్లు ఉన్నాయని మీకు మిస్ప్రింట్లు ఉన్నాయని లెవెన్ హండ్రెడ్కి వస్తుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి, షైనింగ్ ఉండి చాలా బాగుంది. లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మరో క్రీమ్ కలర్ శారీ అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది.
ఇదిగో
ఇదిగోండి పళ్ళులో చిన్న మిస్టేక్,
చాలా చిన్నది.
చాలా చిన్న మిస్టేకేనండి. భలే ఉన్నాయండి శారీస్ మాత్రం, ఫ్యాబ్రిక్స్ అద్దరిపోయినాయి.
ప్రింట్ చూపించిన
ఇవన్నీ మీకు బయట త్రీ ఫైవ్ ఉండేటువంటి శారీస్ అండి. త్రీ ఫైవ్ ఖచ్చితంగా ఉంటుంది. డోలాస్లో అయినా, టిష్యూస్లో అయినా, చినాన్స్లో అయినా, వేటిల్లో అయినా సరే అండి మల్టిపుల్ క్వాలిటీస్ ఉన్నాయి.
బార్డర్ దగ్గరగా చూపించిన షైనింగ్ బాగుంది.
ఇది మాత్రం హెవీ క్వాలిటీ ఉంది. క్వాలిటీని బట్టే ప్రైజెస్ ఉంటాయి, అదొకటి అర్థం చేసుకోండి. ఫాల్ కుట్టుకునే దగ్గర కూడా ఇంకొక మిస్టేక్ అయితే వచ్చేసిందండి.
ఇదిగో
ఓకేనా? రెండు మిస్టేక్లు అయితే వచ్చినాయి. వితౌట్ బ్లౌజ్ అండి.
లేదు
ఎయిట్ డబల్ నైన్కి అయితే వచ్చేస్తుందండి. Eight double nine.
ఎంత తగ్గించారు, ఎంత తగ్గించారు. అబ్బా అద్భుతం. మళ్ళీ తగ్గింది.
ఇది పళ్ళు మిస్ అయిందండి. శారీ అంతా ఇలాగా ఉంది. సన్నగా ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు, అంటే ఒక పావు మీటర్ తగ్గుతుందేమో. కట్ చెంగులో ఎదురేసుకుందాం అనుకున్న వాళ్ళు ట్రై చేయండి. నో మిస్టేక్ ఆ వారం మీకు నో మిస్టేక్ అండి. ఫ్యాబ్రిక్ తగ్గడమే దీనిలో మిస్టేక్. కట్ చెంగులో కొంచెం ఫ్యాబ్రిక్ ఎదురేసుకోండి, హాఫ్ మీటర్ ఎదురేసుకుంటే సరిపోతుంది. త్రిబుల్ నైన్కి అయితే వచ్చేస్తుంది. ఎయిట్ డబల్ నైన్కే వచ్చేస్తుందండి. నో మిస్టేక్, మీకు చక్కగా కనిపించిన ఏరియాలోనే ఉంటుంది. కొంచెం ఫ్యాబ్రిక్ ఎదురేసుకుంటే సరిపోతుంది. ఎయిట్ డబల్ నైన్కి అయితే వచ్చేస్తుంది. ప్రతి సారీకి షిప్పింగ్ అయితే ఉంటుందండి. సింగిల్ శారీకి సెవెంటీ, టూ శారీస్కి హండ్రెడ్, త్రీ శారీస్కి వన్ థర్టీ రూపీస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి.
బ్యూటిఫుల్ ఆరెంజ్
సింధూర ఆరెంజ్ ఉంటుంది కదా అది. ఇదిగోండి పళ్ళులో ఒక చిన్న మిస్టేక్ వచ్చింది చూడండి.
కట్ చేసేసుకుంటే బాగుంటుంది.
ఇదైతే కట్ చేసుకోవచ్చు. ఇంకా ఇదిగోండి ఇదైతే కుట్టుకోవాలి. ఇవి కూడా మీరు రఫ్ చేయించుకోకుండా ఇలాగ కుట్టుకోండి అండి. ఇలాగా ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటే స్ట్రైట్గా కుట్టుకుంటే సరిపోతుందండి.
దగ్గర
రఫ్ అయితే చేయించక్కర్లేదు. పళ్ళులో ఆ రెండు చోట్ల మిస్టేక్ ఉందండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా బాగుంది. పైన కింద సేమ్ లెంత్ బోర్డరే వచ్చింది, ఫ్లోర్లు వచ్చేసింది శారీ అంతాను.
అన్నీ లైట్ వెయిట్.
మేము ఇంకెక్కడన్నా చూడక అంతా ఇంత మిస్ అయితే కనుక అడ్జస్ట్ అవ్వండి. మీరు మళ్ళీ ఇది చెప్పలేదు కదా, అది చెప్పలేదు కదా, పొరపాటును చూడకపోతేనే కానిదండి. చూస్తే మాత్రం చెప్పకుండా ఉండాలనేది అయితే కాదు. ఇంత చిన్న హోల్ కూడా నేను చూస్తే చెప్తున్నాము. ఓకేనా? పళ్ళులో ఆ మిస్టేక్ ఏనండి. ఎయిట్ డబల్ నైన్కి అయితే వచ్చేస్తుందండి. Eight double nine. Onion pink వస్తుందండి. పళ్ళులో ఇలాగ లైట్గా మిస్ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి మీకు ప్లీట్స్లోకి వెళ్ళిపోతుంది. చిన్న మిస్టేక్ అండి, చిన్న మిస్టేక్,
అది మిస్ప్రింట్ అయినా
మిస్ప్రింట్ కాదు, చిన్న మిస్టేక్. శారీ అంతా ఇది జరీ వీవింగ్ అండి. ఇలా స్ట్రైట్ లైన్స్తో గోల్డ్ జరీ వచ్చింది. కింద వచ్చేసి ఇలాగ ప్రింట్ వచ్చింది.
ఆనియన్ పింక్ విత్ వైట్.
చాలా బాగుంది, చాలా బాగా షైన్ అవుతుంది. ఆనియన్ పింక్ అండి, ఎంత బాగుందో శారీ చూడండి.
ఓకేనా? లెవెన్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంది శారీ. లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ. ఇది వచ్చేసి మైసూర్ క్రేప్ లాగా ఉందండి.
ఇది మైసూర్ క్రేప్ లాగా కాదు, మైసూర్ క్రేప్.
క్రేప్ కాదు, మస్లిన్ డోలా.
ఏమో క్రేప్లా షైనింగ్ అవుతుంది.
క్రేప్ క్రేప్ లా షైన్ అయితే అవుతుందండి. పళ్ళులో వచ్చేసి చిన్న మిస్టేక్ ఉంది. పళ్ళులో వచ్చేసి చిన్న మిస్టేక్ ఉందండి. ఫ్యాబ్రిక్ మాత్రం అదిరిపోయింది. పైన స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద బిగ్ బోర్డర్ వస్తుంది.
ఈ ఫాల్ కుట్టించాక ఒక్కసారి ఐరన్ చేయించుకుంటే అద్భుతం.
మీరు ఫాల్ కుట్టించాక ఒక్కసారి ఐరన్ చేయించుకోండి, శారీ లుక్ అదిరిపోతుందండి. అసలు ఎంత బాగున్నాయో. మనకి మిస్టేక్స్లో వచ్చాక ఇంకా మెయింటెనెన్స్ లేక ఇలా నలిగినట్లు ఉంటాయి కానివ్వండి, శారీ వచ్చాక మాత్రం ఒక్కసారి ఐరన్ చేయించుకోండి, చాలా బాగా షైన్ అవుతుంది, చాలా బాగుందండి. త్రిబుల్ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. త్రిబుల్ నైన్ అండి. నెక్స్ట్ వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది, అజ్రక్ ప్రింట్ అండి.
సూపర్.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. పళ్ళులో చూడండి పెద్ద చిరుగైతే ఉంది.
చిరుగు కాదు, జస్ట్ మిస్టేక్.
అదే వీవింగ్ మిస్టేక్ అండి, మీరు బారుకి కుట్టుకుంటే సరిపోతుంది. ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుందండి. పైన కింద సేమ్ లెంత్ బోర్డరే వస్తుంది. అజ్రక్ ప్రింట్ వచ్చింది, హెవీ క్వాలిటీ ఉందండి. స్ట్రైట్ కుట్టు చాలండి. ఓకేనా? లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగుంది, సాఫ్ట్గా చాలా బాగా తగులుతుంది. లెవెన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది.
ఇది నావీ బ్లూ అండి, బ్లాక్ కాదు. బ్లాకేనా?
నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ అండ్ బ్లాక్ వస్తుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
సూపర్.
పైన స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద బిగ్ బోర్డర్ వస్తుంది.
బిగ్ అంటే మీడియం.
నో మిస్టేక్ అండి.
పళ్ళు తగ్గినట్టుంది, పళ్ళు తగ్గినట్టుంది. లేదు లేదు, ఇది ఉందిగా.
చిట్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా ఉందండి. పైన కింద సేమ్, పైన స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద బిగ్ బోర్డర్ వస్తుంది. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. హెవీ క్వాలిటీ ఉంది, సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంది. థర్టీన్ హండ్రెడ్. ఫ్యాబ్రిక్ క్వాలిటీని బట్టి ప్రైస్ పెడుతున్నాను, చూసుకోండి. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి. నో మిస్టేక్. జాగ్రత్త చూడండి. పైన కింద పైన స్మాల్ బోర్డర్ ఉంది, కింద వచ్చేసి ఈ మాదిరిగా బిగ్ బోర్డర్ ఉంది. కుర్చీలు దోపుకునే ఫ్రంట్ ఏరియా అంతా కింద బోర్డర్ ఎలా వచ్చింది అలాగ వచ్చిందండి. ఇది కుర్చీల ఏరియా. కుర్చీల ఏరియాలో చిన్న మిస్ప్రింట్ వచ్చింది.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్, సో స్మూత్గా భలే తగులుతుందండి. చిన్న మిస్ప్రింట్ అంతే, అది కూడా మీకు కుచ్చుళ్ళ ఏరియాలోకే వచ్చిందండి. ఆ మిస్ప్రింట్ కూడా మీకు ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసేసి ట్వెల్వ్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నానండి. పోనీ ఇదిగోండి మీకు ట్వెల్వ్కే ఇచ్చేస్తున్నాను, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్గా తగులుతుందండి. కరెక్ట్గానే వేసా.
ఓకే.
పళ్ళు వచ్చేసి ఇలాగ చిట్ పళ్ళు వస్తుందండి. ఒక్కసారి ఐరన్ చేయించుకొని చాలా బాగుంటుంది. దీనిలో మాత్రం ఇదిగోండి ఐదారు చోట్ల ఇలాగా వచ్చినాయి మిస్టేక్స్, వెనక వైపుకే ఉంటాయండి.
కానీ బ్యాక్ సైడ్కే ఉంది.
మీరు రఫ్ చేయించుకుంటే సరిపోతుంది. వెనక్కే ఉంటాయి కదా పళ్ళులో కనిపించవండి. ఒక్కసారి ఐరన్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా? పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది సారీ ఆల్ ఓవర్ అంతా పళ్ళులో పై వైపున ఎక్కడో ఎయిట్ డబల్ నైన్కి అయితే వచ్చేస్తుందండి. ఎయిట్ డబల్ నైన్ రూపీస్ అండి. ఏది వాంటింగ్ ఉంటే అది అస్సలు మిస్ చేసుకోకండి. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగున్నాయి. మీకు రీచ్ అయ్యా రీచ్ అయ్యాక నాకు మంచి రివ్యూ అయితే మాత్రం ఇస్తారు.
బ్యాక్ సైడ్.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. చూసిన ప్రతి ఒక్కటి కొనాలని లేదు, మీకు నచ్చినప్పుడే కొందరు. మీకు మీరు శారీస్ కట్టుకుని వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ లింక్కి మన లింక్ షేర్ చేయండి అండి. లైక్ చేసి కమెంట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.